Telangana తొలి రోజు బహుజన రాజ్యాధికార పోరాట యోధుడు, మొఘలాయి దౌర్జన్యాలను ఎదిరించి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని గౌడ సంఘం నాయకులు మల్లికార్జున్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్లు పేర్కొన్నారు. ఆదివారం సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో ఆయన చిత్రపటానికి గౌడ కులస్తులతో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోల్కొండ కోటను పరిపాలించిన బహుజనుల కోసం పోరాడడం జరిగిందన్నారు. ఛత్రపతి శివాజీకి సమకాలికుడని, ఆయన ఒక్క గౌడ కులస్తులకే చెందినవారు కాదన్నారు. అందరికీ స్వేచ్ఛ కోసం పోరాటం చేసిన వ్యక్తి అని, ఆయన అడుగుజాడల్లో నడుస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటయ్య గౌడ్, శ్రీహరి గౌడ్, వెంకటేశం గౌడ్, ప్రవీణ్ గౌడ్, శేఖర్ గౌడ్, ప్రశాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై సర్దార్ పాపన్న గౌడ్కి జై, జై పాపన్న గౌడ్కి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. జై గౌడ, జై గౌడ, జై గౌడ. గీతా కార్మికులందరూ ఆయనకు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఈడ చేసుకొని, ఈడ జయంతి చేసుకొని డాక్టర్ సత్యనారాయణ దగ్గర కొంచెం మీటింగ్ ఉన్నది, మన గౌడ్స్లంతా మాట్లాడుకొని ఆ తర్వాత లంచ్ చేసి ఎవరింట్లో కాలు పోవాలని చెప్పి నా హృదయపూర్వకంగా నేను తెలియపరుస్తున్నా.
అందరికీ శుభాకాంక్షలు. సర్దార్ సర్వాయి పాపన్న గొప్ప లీడర్, మన గౌడ కులం పుట్టి మన గౌడ వృత్తికే ప్రాముఖ్యత ఇచ్చేటువంటి మహనీయుడు. అతడు వరంగల్ జిల్లా లోపల సర్వాయి కిల్లా షాపూర్ లోపల పుట్టాడు. ధర్మన్న సర్వమ్మ అతని తల్లిదండ్రులు. వారు కులవృత్తిని చేపట్టమని తల్లి చెప్తే చిన్నప్పుడు తండ్రి చనిపోయాడు. తల్లి చెప్పడం వల్ల కులవృత్తిని చేపట్టాడు. నిజాం పాలకులు అనేకమైన దౌర్జన్యాలు చేస్తూ కళ్ళుని తాగి పైసలు కూడా వెళ్ళిపోతుంటే ఆయన ఊరుకుండేది పోనని. అయితే వీళ్ళ ఫ్రెండ్ ఒకసారి ఒక సైనికుడు కాలుతో తంటే అతని కత్తితో తల నరికాడు. అప్పటి నుంచి విప్లవ వీరుడిగా మారిపోయాడు అనమాట సర్దార్ పాప. అయితే ఆ ఒక్క పద్యం చెప్తాను, ఆడ మళ్ళా చెప్తాను. అది రాసిన. గౌడ కులమునకే గౌరవ ప్రభ తెచ్చే, గౌడ కులమునకే గౌరవ ప్రభ తెచ్చే సర్వాయి పాపన్న శౌర్యధనుడు, గ్రామాన యువకులను భీమ బలులుగా మార్చి, గ్రామాన యువకులను భీమ బలులుగా మార్చి యుద్ధాలు గెలిచిన బుద్ధిశాలి, మొఘలు సైనికులకు పగలె చుక్కలు చూపి, మొఘలు సైనికులకు పగలె చుక్కలు చూపి ఊపిరాడక చేసే వ్యూహకర్త, కోటలెన్ని గూల్చి కోటలు నిర్మించే రాజ్యపాలకుడైన ప్రజల నేత, విక్రమించిన తెలంగాణ విప్లవాగ్ని, పేదలను ఆదుకొన్నట్టి ప్రేమమూర్తి, పతిత పావనుండు పరమ సద్గునుండు, సమరసతను సాధించిన సాధుమూర్తి.
హలో, మీ అమ్మాయి సగం అయిపోయింది, నడవండి.
జై గౌడ! తెలంగాణ సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ చౌరస్తా దగ్గర మనందరం ఇంత పెద్ద ఎత్తున గుమికూడి జయంతి జరుపుకోవడం జరిగింది. మన గౌడ సోదరులకు మరియు బడుగు బలహీన వర్గాలందరికీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు మహారాష్ట్రలో శివాజీకి శివాజీ ఎలా అయితే ఉన్నాడో అలాంటి శివాజీకి సమకాలీకుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి చరిత్రను ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు చరిత్రను మరుగున పరిచి ఆంధ్ర నాయకుల యొక్క చరిత్రనే ముందుకు తీసుకురావడం జరిగింది. మన తెలంగాణ ఏర్పడిన తర్వాత మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి చరిత్ర ముందు ముందుకు వచ్చింది. మన తెలంగాణ వీరులు ఎంతో మంది ఉండి కూడా ఉన్నప్పటికీ మన తెలంగాణలో మన తెలంగాణ యొక్క వీరుల చరిత్ర మనకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో ఉండే ఉండే అప్పుడు వాళ్ళు ఆంధ్ర ఆంధ్రకు సంబంధించిన వ్యక్తుల యొక్క చరిత్రనే ముందుకు తీసుకురావడం జరిగింది. లండన్లో కే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మన సర్దార్ సర్ప సర్వాయి పాపన్న గౌడ్ గారి చరిత్ర మరియు విగ్రహం ఫోటో తీసుకొని, అరే ఇంత పెద్ద ఇంత గొప్ప వ్యక్తి యొక్క చరిత్ర తెలంగాణలో ఎక్కడా లేదని చెప్పి దానికి ముందు తీసుకురావడం జరిగింది. గత సమ గత పది తెలంగాణ ఏర్పడిన తర్వాత గత పది పదకొండు సంవత్సరాల నుంచి మన గౌడ సోదరులకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరు సొసైటీలు, టీఎఫ్టీలు అందరు మంచిగా చేసుకుంటా ఉన్నారు. అదే మన ఎప్పుడంటే పదిహేడవ శతాబ్దంలో గత నాలుగు వందల సంవత్సరాల క్రితమే క్రితమే మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు కళ్ళు గీస్తే ఏమొస్తుంది, కొడితే గోల్కొండ కోటనే కొట్టాలని చెప్పి ఆయన దృఢ సంకల్పంతో వాళ్ళ అమ్మకు చెప్పి, ఇంతకుముందు మన బందప్ప సార్ గారు చెప్పినట్టు మా సైనికుల తల అందరూ బీసీ కులాలను, బడుగు బలహీన వర్గాల కులాలందరినీ ఏకం చేసుకొని కుమ్మరి, సాకలి, మంగలి, దూదేకుల ఇలా అందరినీ చిన్న సైన్యం ఏర్పాటు చేసుకొని కిలాషాపూర్లో చిన్న కోట ఏర్పాటు చేసుకొని తన సైన్యంతో గెరిల్లా దాడులు చేస్తూ నిజాం సైనికులు పన్ను వసూలు చేసి తీసుకుపోతుంటే వాళ్ళ దగ్గర గుంజుకొని పేద ప్రజలకు పంచడం జరిగింది. అదే అదే విధంగా అదే విధంగా చేసుకుంటూ చేసుకుంటూ దినదినాభివృద్ధి చెందుకుంటూ తన సైన్యాన్ని పెంచుకొని ఇరవై కోటలను నిర్మించి తన చిన్ననాటి కల అయినటువంటి గోల్కొండ కోటను జయించిన జయించిన నాడే నా కోరిక నెరవేరుతుందని చెప్పి పన్నెండు వేల సైన్యంతో గోల్కొండ కోట పై దాడి చేసి దాన్ని గెలుచుకోవడం జరిగింది. ఏడు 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 సంవత్సరాలు ఏడు నెలలు ఆ కోటని పరిపాలన చేసిన గొప్ప వ్యక్తి మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. ఆ రోజులలో మనము కళ్ళు గీసుకొని తీసుకొని పోవడం అంటే ఎంత చిన్న చూపు చూస్తుంది, కానీ ఆ రోజులలోనే ఆయన గొప్పగా చేసిన వ్యక్తి. అలాంటి వంశంలో మనం అందరం ఉన్నాం. మనం కూడా ఆయనని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని మన గౌడ సోదరులందరికీ మనవి చేస్తూ, మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు మన గౌడ కులస్తులకే ఆరాధ్య కాదు, అన్ని బీసీ కులాలకు అందరికీ చెందిన వ్యక్తి కనుక అన్ని కులాల వారు కూడా ఈ జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించాలని మనవి చేస్తూ, మన గౌడ్స్ అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ముందుకు సాగాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
గౌడ బంధుమిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి, ఆ మహనీయుని జయంతి జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఈరోజు వచ్చిన గౌడ సోదరులందరికీ పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సర్దార్ పాపన్న చరిత్ర చాలా గొప్పది, చెప్పుకుంటూ పోతే చాలా పెద్దది, రెండు మూడు గంటలు సరిపోదు. ఆయన గోల్కొండను ఏడు నెలలు పరిపాలించి జైత్రయాత్ర సాగించిండు. నాలుగు వేల సైన్యంతో, నాలుగు నలుగురు నాలుగు వందల సైన్యంతో పదహారు వేల సైన్యానికి అధిగమించిన సర్దార్ పాపన్న ఆయన చరిత్రను ఎవరు గుర్తురాదు. శివాజీ మహారాష్ట్రలో ఎట్లనో మన వికారా తెలంగాణలో ఇట్లా మన సర్దార్ పాపన్న స్ఫూర్తి అదే తీసుకొని నడవాలని, అడుగుజాడల్లో నడవాలని గౌడ సోదరులందరికీ తెలుస్తున్నాం. గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన వర్ధంతి మరియు జయంతి పురస్కారాలు వినియోగించుకుంటూ గవర్నమెంట్ తరఫున, అదేవిధంగా మన గవర్నమెంట్ మారినా కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాటమయ్య కిట్లు అనేది కొత్తగా దానికి అనుసంధానంగా జారి పుట్టకుండా వాళ్ళకు పెద్ద కిట్లు ఇస్తూ, ఆ కిట్టు గిట్ట చాలా ఖరీదైన కిట్టు పదిహేను వేలు పది నుంచి పదిహేను వేల దాకా ఉంటుంది. కాబట్టి కాటమయ్య కిట్లు అనేది కవచాలు ఇంకా రాలేవు, వస్తున్నాయి, అందుబాటులోకి వస్తాయి. ఇరవై ఐదు తారీఖు లోపల వస్తాయి అన్నారు. ఇంతవరకు రావు. ఆ రోజు ఈ రోజే ఇవ్వాలి. అవి అవి ఏదో అందుబాటులో రాలేకపోయినాయి. అందులో మన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే సభాపతి సభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆ కవచాలు పంచుకోవాలని నిర్ణయించినాము. అవి రానందువలన కొంచెం లేట్ అయింది. దాని దసరా లోపల అందుబాటులోకి వస్తాయి కనుక ఆ టైంలో మనం గీతా కార్మికులందరికీ ఆ కాటమయ్య కిట్లు అనేటి కవచాలు, సేఫ్టీ కిట్స్ అనేటి సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఆయనకు చాలా కృతజ్ఞతలు. Thank you. జై గౌడ.